తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలకి రైతు భరోసా నిధులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ని ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు ఏదైతే పంట పండిస్తూ సాగు చేస్తారో వారికి ఎకరం చొప్పున 6,000 రూపాయల నిధులను అయితే పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక నిధుల సర్దుబాటు చేయాలని కూడా మన ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి రైతు భరోసా నిధులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారిని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ వానాకాల రైతు భరోసా నిధులను పంపిణీ చేయాలని భారీగానైతే కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు పెండింగ్ రైతు భరోసా నిధులు, ఇటు యాసంగి రైతు భరోసా నిధులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ జమ కాని వారి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో దీంతో పాటుగా మన తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం సమ్మాన్ నిధి పథకం కింద 21వ విడత కింద 2,000 రూపాయల నిధులను కూడా పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా మన కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేయాలని అయితే చూస్తుందంట. ఇక ఇటు పిఎం కిసాన్ పథకం కింద 2,000 రూపాయల నిధులు, అటు పిఎం కిసాన్ 20 విడత కింద డబ్బులు కూడా ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి కూడా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎవరికైనా పోయిన విడతలో డబ్బులు జమ కాని వారికి ఆ విడత డబ్బులు ఈ విడుదలనైతే పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందంట. సో ఇక ఎటువంటి అప్డేట్ చేసుకుంటే, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీకు పెండింగ్ డబ్బులతో సహా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి అసలు డబ్బులు కూడా జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగానైతే సమాచారాన్ని తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో దానికోసం మీరు వీడియోని లాస్ట్ వరకు, ఈ వీడియో దాదాపు మనకి 4 నుంచి 7 నిమిషాల మధ్యలో వీడియో అనేది ఉంటుంది. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో 3 టాపిక్స్ అనేది కవర్ అవుతాయి. మొదటిగా ఏదైతే తెలంగాణలో యాసంగి పెట్టుబడుల సాయం కింద 6,000 రూపాయలు ఎవరెవరికి ఏ నెలలో ఎప్పటి నుంచి ఏ తారీఖు నుంచి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఏ తారీఖు నుంచే డబ్బులు అయితే పంపిణీ కాబోతున్నాయి. ఇక వాటితో పాటుగా వానాకాలంలో పంపిణీ చేసినటువంటి 9,000 కోట్ల రూపాయల నిధులు పంపిణీ చేసినప్పటికీ ఎకరానికి ₹6000 చొప్పున జమ కాని వారికి పెండింగ్ వానకాల రైతు భరోసా నిధులు ఎప్పుడు పంపిణీ అవుతాయో తెలుసుకుందాము. ఇక రెండోది మనకి యాసంగి మనకి ఏదైతే వానకాల పెట్టుబడుల సాయం కింద డబ్బులు, దీంతో పాటుగా యాసంగి రైతు భరోసా నిధులు ₹6000 పంపిణీ అవబోతున్నాయో తెలుసుకుందాము. ఇక మూడోది వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ₹2000 మొత్తం కలుపుకొని దాదాపు ₹8000 నిధులు అనేది మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఏ తారీఖు నాడు ఎప్పటి నుంచి డబ్బులు పంపిణీ అవబోతున్నాయో ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అర్థమయ్యేవంతంగా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ వీడియోని చూస్తున్నారు కానీ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. సో వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని రైతులకు ఈ వీడియో అనేది వెళ్తుంది. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను మన ఛానల్లో పెడుతున్నటువంటి లేటెస్ట్ రైతు భరోసాకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి అనేక రకమైన పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియ తెలంగాణలో అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియోని లైక్ చేయడం ద్వారా మీకేనైతే ఉపయోగాలు అయితే ఉంటాయి. సో ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అనేక రకమైన పంట భూమిని సాగు చేస్తున్నటువంటి ఇటు మనకి ఏదైతే ఇనామీ రైతులు, అదేవిధంగా మనకైతే అనేక రకమైన రైతన్నలకి ఇక మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పెట్టుబడుల రైతు భరోసా నిధులు ఎకరానికి ₹6000 చొప్పున జమ చేయాలని మరలా గ్రీన్ సిగ్నల్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన తెలంగాణలో ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి నవంబర్ నెలలో చివరి వారంలో లేదంటే నవంబర్ నెల 3-2 వారాలలో ఖచ్చితంగా యాసంగి రైతు భరోసా నిధులు ₹6000, ఇక పిఎం కిసాన్ 21 విడత కింద కేంద్ర ప్రభుత్వం ₹2000 రిలీజ్ చేయాలని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో దాదాపు చాలా మందికి మొన్నదాకా పంపిణీ చేసినటువంటి 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఎకరం నుంచి 5 ఎకరాల వరకు భారీగానైతే, ఎకరం నుంచి 8 ఎకరాల వరకు భారీగానైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఆ రైతు భరోసా నిధులు అంటే ఎకరానికి ₹6,000 చొప్పున పంపిణీ చేసినటువంటి వానకాల పెట్టుబడుల సాయం కింద ఆ రైతు భరోసా నిధులు అనేది ఇప్పటి వరకు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ వానకాల రైతు భరోసా నిధులు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ పిఎం కిసాన్ 20వ విడత కింద ₹2,000, మొత్తం ₹8,000 పెండింగ్ నిధులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికైతే ఈ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన జీవోని విడుదల చేయడమే కాకుండా గ్రీన్ సిగ్నల్ అంటే డబ్బులను విడుదల చేయాలని గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో దాదాపు అందరు రైతన్నలు అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల అంటే చిన్న చిన్న తప్పుల వల్ల ఏదైతే కేవైసీ అప్డేట్స్లో కానీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్లో కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ ఇక ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేవి చేసుకోకపోవడం ద్వారా మీకు మొన్న జమ చేసినటువంటి డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పుడు ఏవైతే యాసంగి రైతు భరోసా నిధులు పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పిఎం కిసాన్ నిధులతో పాటుగా మనకి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు, మొత్తం ఈ 8000 రూపాయలలో కలుపుకొని ఇక ఎవరికైతే పెండింగ్ రైతు భరోసా, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు జమ కాలేదో వారికైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇక ఈ డబ్బులు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, మొత్తం వచ్చేసి 8000 రూపాయలు మన తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరులో లేదంటే నవంబర్ నెల 3-4 వారాలలో ఈ డబ్బులు అయితే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి రిలీజ్ చేయడానికి ఇక్కడ భారీగానైతే కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులను గుర్తించి మాత్రమే ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని, ఇక ఈసారి మరింత స్ట్రిక్ట్గా అంటే ఈసారి మరింత కఠినంగా అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా నిధులు 6000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నిధులు 2000 రూపాయలు డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక చెప్పినట్టు విధంగానే ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి KYC updates, NPCI link updates అనేది మీ బట్ట భూమి, పంట భూమి, మొబైల్ నెంబర్, ఆధార్ కార్డ్కి తప్పకుండా లింక్ అయితే ఉండాలి, ఆధార్ కార్డ్కి, మొబైల్ నెంబర్కి. సో ఇలాంటి ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయించుకోండి. అదేవిధంగా ఒకళ్ళు చేయించుకొని ఉన్నటువంటి వారు కూడా మరలనైతే మీరైతే అప్డేట్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇలాంటి అప్డేట్స్ అనేది ఎవరైతే ఎప్పటికప్పుడు చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాల కింద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి 6000 రూపాయలు, 2000 రూపాయలు నిధులు అయితే జమ అవుతాయి. ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.